హాయ్ అండి, welcome back to our channel S S Frames. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. హాయ్ హర్షిత్, ఈరోజు నీ స్పెషల్ డిన్నర్ ఏంటి?
దాదా చూపిస్తా. ఇవాళ నేను చేయబోయే రెసిపీ వచ్చేసి french toast. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి bread, three slices of bread, pepper, కారం, salt, little bit sugar and two eggs plus milk.
Is it enough for the recipe?
Yes.
Okay,
ఇప్పుడు వచ్చేసి మనం ఎగ్స్ క్రాక్ చేయబోతున్నాం. ముందుగానే చెప్తున్నా, మీరు నా ఎగ్ క్రాకింగ్ స్కిల్స్ని జడ్జ్ చేయకండి.
సూపర్ రా. పెంకు అందులో పడకుండా కట్ చేసావంటేనే నీ స్కిల్స్ బాగున్నట్టేరా.
ఇప్పుడు వచ్చేసి మనం ఎగ్ని ఆ పక్కన పెట్టేసి కొత్త బౌల్ తీసుకుని మనం దానికి కావాల్సిన మసాలాలన్నీ చూద్దాం. ఫస్ట్ డ్రై ఐటమ్స్తో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ కారం, సెకండ్ వచ్చేసి పెప్పర్, థర్డ్ వచ్చేసి షుగర్, ఫోర్త్ వచ్చేసి sugar
Okay okay, sugar and salt
sugar and salt. మీకు కా మీకు కావాల్సినంత క్వాంటిటీ వేసుకోవచ్చు షుగర్.
మీ టేస్ట్కి తగ్గట్టుగా, ఓకేనా?
ఇప్పుడు వెట్ స్టఫ్ మిల్క్. ఇప్పుడు దీనంతా మిక్స్ చేయాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు దీన్ని మిక్స్ చేస్తున్నాం. ఎప్పుడైతే ఇప్పుడు ఎగ్ ఇలాగైనప్పుడు ఎగ్ని సైడ్కి పెట్టేసి ఇక్కడ మసాలాస్ అన్నీ దీంట్లోకి వేసేయాలి. అప్పుడు ఇప్పుడు ఇలా మిక్స్ చేసేయాలి. ఎప్పుడైతే మనం మిక్స్ చేసుకునేటప్పుడు షుగర్ బాగా కలిస్తే మనకి french toast చేసుకోవడానికి మంచి ఫ్లేవర్ వస్తుంది తిన్నప్పుడు. నేను ముందుగానే ప్రాసెస్ కన్నా ముందుగానే ప్యాన్ హీట్లో పెట్టుకుని ఉంచుకున్నాను. మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు అక్కడ ప్యాన్ మీద నూనె వేసుకుని పక్కన పెట్టి ఇప్పుడు మనం బ్రెడ్ని ముందుగానే ఎగ్ బ్యాటర్లో ముంచి ప్యాన్ మీద వేసుకోవాలి. సో ఇప్పుడు పెట్టి ఇలాగ ఒక టూ త్రీ టైమ్స్ చేయాలి. ఇప్పుడు మనం దీంట్లో పెట్టుకున్న దాన్ని ఇక్కడ వచ్చేసి వేయాలి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం ప్యాన్ మీద బ్రెడ్ పెట్టాక ఎప్పుడైతే సిమ్లోనే పెట్ చేసుకోవాలి. హైలో పెడితే మనకి తెలియకుండానే మాడిపోతూ ఉంటుంది. సిమ్లో పెట్టుకోవడమే బెస్ట్. సో ఇప్పుడు దీన్ని బాగా బ్రష్ చేసి
నా కొడుకు చాలా కష్టపడి చేస్తున్నాడు.
ఇప్పుడు ఇంకా వన్ మినిట్ అయ్యాక ఇప్పుడు తీసుకొని
రెండు వైపులా నీట్గా కాల్చుకొని ఇలాగా పక్కన పెట్టేసుకొని సర్వ్ చేసుకోవడమే.
లే పక్కన
ఇది దేనికి కాంబినేషన్ బాగుంటుంది?
దీని పక్కన మేయోనీస్ ప్లస్ కెచప్ వేసుకుంటే సూపర్.
ఓకే, సర్వ్ చేసి చూపిస్తావా మరి మిగిలినవి చేసేసి?
యా,
ఓకే ఫైన్.
చూసారా ఫ్రెండ్స్, నా French toast రెడీ.
చూడడానికైతే బాగుంది, తింటే ఎలా ఉంటుందో.
టేస్ట్ చేసేద్దామా?
Thank you అండి, thanks for watching, bye.